మా ఇప్పుడు నేను కొన్ని పండ్లు పేర్లు చెప్తా, అవి మనం ఎట్లా తింటామో చెప్పాలా. అరటి పండు ఎట్లా తింటాం?
ఒలుచుకొని.
ఎట్లా తింటామో?
ఒలుచుకొని.
ఒలుచుకొని తింటాం. మామిడి పండు ఎట్లా తింటాం?
కోసుకొని.
కోసుకోని. సరే, దానిమ్మ పండు ఎట్లా తింటాం? దానిమ్మ పండు ఒలుచుకొని తింటాం.
ఒలుచుకొని.
సపోటా పండు ఎట్లా తింటాం? సపోటా పండు
కొనుక్కొని తింటాం.
అట్టట్టే కొరుకో తినేస్తావా సపోటా పండు? ఏం చేస్తారు దాన్ని?
ఒలుచుకొని. ఒలుచుకొని.
ఒలుచుకొని తింటాం. Very good. చీనీ పండు ఎట్లా తింటావు? చీనీ పండు ఎట్లా తింటాం చీనీ పండు?
ఒలుచుకొని. ఒలుచుకొని.
ఓకే, మీకు తెలిసి కొన్ని పండ్లు పేర్లు చెప్పండి.
పండు.
ఏం పండ్లు ఇష్టం మీకు? నీకేం పండ్లు ఇష్టం మా తక్క చెప్పు. నీకేం పండు ఇష్టం? జామ పండు ఇష్టమా? నీకేం పండు ఇష్టం నాని? ఇక్కడ చూడండి ఒకసారి, నీకేం పండు ఇష్టం దీంట్లో?
నాకు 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 నాకు
దాని పేరు చెప్పండి, మీకేం పండు ఇష్టమో చెప్పండి.
నాకు
ఇదేం పండు చెప్పండి. ఇదేం పండు ఫస్ట్ చెప్పండి.
జాంకాయ.
జామ పండు. ఇదేం పండు?
చీమ కాదు, దానిమ్మ.
దానిమ్మ పండు. ఇదేం పండు?
మామిడికాయ.
మామిడి పండు. Very good. ఇదేం పండు? అది మీకు తెలియదు, పియర్. ఇదేం పండు?
ఆపిల్కాయ.
సపోటా.
సపోటా.
ఇది యాపిల్.
యాపిల్కాయ.
ఇదేంది ఇది? ఆరెంజ్.
దానిమ్మకాయ.
ఆ ఆరెంజ్ చీని పండు అంటలా అది. ఇక్కడ చూడు నాని, కప్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఏవి ఎక్కువ కప్స్ చెప్పు నాకు.
ఈ
వెరీ గుడ్. కింద బాల్స్ ఉన్నాయి కదా, ఏవి ఎక్కువ ఉన్నాయి?
ఈ
వెరీ గుడ్. ఈకలు ఉన్నాయి కదా, ఏవి ఎక్కువ ఉన్నాయి?
ఈ
వెరీ గుడ్. ఐస్ క్రీమ్లు ఉన్నాయి కదా, ఏవి ఎక్కువ?
ఈ
వెరీ గుడ్. బటర్ఫ్లైస్ ఏవి ఎక్కువ ఉన్నాయి?
ఈ
వెరీ గుడ్. బైకులు ఉన్నాయి కదా, అవి ఏవి ఎక్కువ ఉన్నాయి?
ఈ
వెరీ గుడ్. ఇక్కడ క్యాటర్ పిల్లర్స్ ఉన్నాయి, అవి ఏవి ఎక్కువ ఉన్నాయి?
ఈ
వెరీ గుడ్. మా ఇక్కడ చూడమ్మా, కప్స్ ఉన్నాయి కదా, ఏవి ఎక్కువ కప్స్ చూపించు నాకు.
ఈ
వెరీ గుడ్. బాల్స్ ఏవి ఎక్కువ ఉన్నాయి?
ఈ
వెరీ గుడ్. ఇది ఈకలు ఉన్నాయి కదా, అవి ఏవి ఎక్కువ?
ఈ ఈ ఈ గట్టి చెప్పు.
గట్టిగా చెప్పు. ఐస్ క్రీమ్స్ ఏవి ఎక్కువ ఉన్నాయి? వెరీ గుడ్. ఇవి బటర్ఫ్లైస్, బటర్ఫ్లైస్ ఏవి ఎక్కువ ఉన్నాయి చెప్పు నాకు.
ఈ
Very good. Bikes?
ఈ
Very good. ఇవి కాటర్ పిల్లర్స్ ఉన్నాయి, పురుగులు కదా, అవి ఏవి ఎక్కువ?
ఈ
వెరీ గుడ్. ఇప్పుడు చూడండి ఒకసారి, ఇప్పుడు ఇక్కడ ఒక రౌండ్ గీసానా, ఇక్కడ ఒక రౌండ్ గీసిన, ఏది పెద్దగా ఉంది చెప్పండి?
ఇది ఇది
ఏది పెద్దగా ఉందమ్మా? వెరీ గుడ్. ఇప్పుడు ఇక్కడ ఒక బాక్స్ వేసిన, ఇక్కడ ఒక బాక్స్ వేసిన, ఏ బాక్స్ పెద్దగా ఉంది?
ఇది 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 ఇది
వెరీ గుడ్. ఇక్కడ ఒక స్టార్ వేసిన, ఇక్కడ ఒక స్టార్ వేసిన, ఏ స్టార్ పెద్దగుంది?
ఇది ఇది ఇది.
Very good, very good.
వన్ టూ త్రీ పడుతున్నాయా?
Yes ma'am.
కనపడుతుందా ఇది?
Yes ma'am.
ఇటు చూడుమా, చూడు నేను ఎట్ట గీస్తానో మీరు కూడా అట్టే గీయాల, సరేనా? చూడండి ఇక్కడ ఉండు ఉండు జాను, మళ్ళీ నువ్వు పెడుతూ ఆగు. చూడండి ఇప్పుడు ఇక్కడ ఏమొస్తుందో. అరే చూసారా ఎంత బాగుందో ఇది. మీరు కూడా అట్లే చేస్తారా? అది ఓకేనా?
Yes ma'am.
Okay, ఇప్పుడు నాని చేయి ఎట్లా వచ్చిందో చూద్దామా? Very good. Stop చేసి
Okay ma'am.
ఇప్పుడు మాతక్క బొమ్మది ఎలా వచ్చిందో చూద్దామా? వెరీ గుడ్, భలే వచ్చింది.